వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో లక్షలాది ఎకరాలు భూమి, అనేకమైనటువంటి ఆస్తులు దేనికి ఇచ్చారు దాతలు? ఆ యొక్క ముస్లిం సమాజంలో పేద, బడుగు, బలహీన ముస్లింలు, వితంతు మహిళలు, పిల్లలకి వారి యొక్క శ్రేయస్సు కోసం, వారి చదువు కోసం, విద్య కోసం, వైద్య కో వైద్యం కోసం, ఉపాధి కోసం ఖర్చు చేయండి, ఆ ఆదాయాన్ని ఉపయోగించండి అంటే దశాబ్దాలుగా ఆ వక్ఫ్ బోర్డుల్ని కబలించి అడ్డం పెట్టుకొని తినేసే బ్యాచ్ కొన్ని రాజకీయ పక్షాలతో కుమ్మక్కైపోయి వారు దాన్ని అన్యాక్రాంతం చేసి వారి సొంతానికి వాడుకున్నారే కానీ కనీసం కరోనా సమయంలో ఒక్క పేద ముస్లింకు ఒక మజ్జిగ ఇచ్చినటువంటి దా దాఖలాలు లేవు. ఈ యొక్క సమస్య దశాబ్దాలుగా అనేకమైన ముస్లిం సంఘాలు ప్రశ్నిస్తూ అనేకమైనటువంటి కోర్టులకు వెళ్ళి ఈ యొక్క వ్యవస్థని మార్చాలని చెప్పి ఇచ్చిన అభ్యర్థుల మీద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేక సంవత్సరాలు దీని మీద అన్ని ముస్లిం సంఘాలతో మాట్లాడి సుమారు కోటికి పైచిలుగా వచ్చినటువంటి దేశవ్యాప్త పిటిషన్లు పరిశీలించి వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అనే ఒక అద్భుతమైన చట్టాన్ని, ఆ పేద మహిళలకి మంచి చేసే చట్టం, ఆ పేద ముస్లింలకి ఉపాధి కలిగించే చట్టం, ఆ యొక్క పంచర్లు వేసే పరిస్థితి నుంచి బయటికి తీసుకొచ్చే చట్టాన్ని తీసుకురావడమే కాకుండా దశాబ్దాలుగా ఆ యొక్క బోర్డుల్లో ఆ బీసీ ముస్లింలకి, మహిళలకి చోటు లేకుండా చేసి కొంతమంది ఆధిపత్యంలో పెట్టుకున్నారు. అటువంటి పరిస్థితి లేకుండా కోటా కూడా ఇచ్చారు. ముస్లిం మహిళలకి తప్పనిసరిగా ఇద్దరు ఆ పై ఉండాలి. అలాగే బీసీ ముస్లింలు, పస్మందా ముస్లింలు కానీ, లేకపోతే మన రాష్ట్రంలో నూర్ బాషాలు కానీ, షేక్లు కానీ, కురేషీలు కానీ, లేకపోతే వేరే వేరే సంఘాలు, బీసీ వర్గాలు అనేకమైన కులాలు ఉన్నాయి, బీసీ ముస్లిం కులాలు, వాళ్ళందరికీ ఈ యొక్క బోర్డులో చోటు కల్పించబోతున్నారు. తద్వారా ఆ యొక్క ఆస్తిలో ఉన్నటువంటి ఆదాయాన్ని ఏ రకంగా వాడుతున్నారో వారి యొక్క ప్రయోజనాల కోసం వాడే అవకాశం, అద్భుత అవకాశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కలిగించారు. ఈ యొక్క విషయాన్ని గ్రామ గ్రామాన ఇంటింటి తెలియజేయడానికి భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఒక జనజాగరణ అభియాన్, ప్రజా అవగాహన కార్యక్రమాన్ని తీసుకుంది. వచ్చే రెండు వారాల పాటు దేశంలో అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్ చేయబోతున్నాం, ర్యాలీ నిర్వహించబోతున్నాం, ముస్లిం మహిళలతో మాట్లాడుతున్నాం మాట్లాడబోతున్నాం, అలాగే సదస్సులు నిర్వహించబోతున్నాం, జిల్లా స్థాయి అవగాహన సదస్సులు నిర్వహించబోతున్నాం. వివిధ కార్యక్రమాల ద్వారా ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నారో దాన్ని తరిమికొట్టే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది.